S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
దేశంలో పేదవాడు లేకుండా అందరికీ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదిగేందుకు తమ పార్టీ పనిచేస్తుందని జై స్వరాజ్ పార్టీ జాతీయ అధ్యక్షుడు కాసాని శ్రీనివాసరావు గౌడ్ అన్నారు. మెట్టుగూడలోని ప్రధాన పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా రాష్ట్రాల్లో పార్టీ తరఫున పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తామని, తాము పేదవాడికి సౌకర్యాలు కల్పించేందుకు వైద్య, విద్య, గృహ వసతులు లాంటి కనీస సౌకర్యాలు కల్పిస్తూ దేశంలో పేదరికం నిర్మూలించేందుకు పనిచేస్తామని, తమ ఎజెండాలో తమ అభ్యర్థులను గెలిపించుకుంటామని ఆయన స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో అన్ని అసెంబ్లీ స్థానాలకు పార్లమెంటు స్థానాలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంటు స్థానాలకు పోటీ చేయనున్నట్లు జై స్వరాజ్ పార్టీ నుంచి ఎనిమిది మంది అభ్యర్థులను ఆయన ప్రకటించారు. ఈ అభ్యర్థులంతా తమ మేనిఫెస్టో ప్రకారం ప్రజలకు సేవ చేస్తారని ఆయన వెల్లడించారు. తాము రాజకీయంగా పార్టీ పరంగా వెనకబడి ఉన్నప్పటికీ సిద్ధాంతపరంగా లక్ష్యాన్ని చేరుకుంటామని, గతంలో పనిచేసిన పార్టీలన్నీ ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయాయని, అలా కాకుండా మేము రాజకీయాల్లో స్థిరంగా ముందుకెళ్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ జిల్లా ప్రధాన కార్యదర్శి Parasuramulu Goud, R S J Thomas, human rights chairman Marla Anjaneyulu తదితరులు పాల్గొన్నారు.
జై స్వరాజ్ పార్టీ ఈరోజు హైదరాబాదులోని సికింద్రాబాద్లో ఉన్నటువంటి మెట్టుగూడలో సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గ జై స్వరాజ్ పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో పార్టీ సమావేశం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా ఈరోజు మొత్తం ఎనిమిది మంది పార్లమెంటు తెలంగాణలో పోటీ చేసే అభ్యర్థులని అనౌన్స్ చేశాము. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నటువంటి పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో జై స్వరాజ్ పార్టీ పోటీ చేస్తుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో, నూట డెబ్బై ఐదు శాసనసభ స్థానాల్లో జై స్వరాజ్ పార్టీ పోటీ చేస్తుంది. జై స్వరాజ్ పార్టీ ఇది పుట్టుకే జాతీయ పార్టీ. ఇప్పటికీ ఐదు రాష్ట్రాల్లో ఈ పార్టీకి శాఖలున్నాయి. పంజాబ్లో పంజాబ్లో కొన్ని స్థానాల్లో, మణిపూర్లో, బెంగాల్లో ఈ పార్టీకి కొంతమందికి అభ్యర్థులకి మేము బీఫామ్స్ ఇవ్వబోతున్నాము. అన్నీ అనుకూలిస్తే దాదాపు వంద స్థానాల్లో జై స్వరాజ్ పార్టీ దేశంలో ఎంపీ స్థానాల్లో పోటీ చేసే ప్లాన్ చేస్తుంది. ఈరోజు ఇక్కడ సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్జే థామస్ గారు, కరీంనగర్ ఎంపీ అభ్యర్థి గుంబాల పరశురామ్ గౌడ్ గారు, మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి మర్లా ఆంజనేయులు గారు, మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి బత్తుల వెంకటేష్ గౌడ్ గారు తోటి ఇక్కడ అదేవిధంగా మిగతా పార్టీ సభ్యులతోటి ఇక్కడ సమావేశం జరిగింది. జై స్వరాజ్ పార్టీ యొక్క ఉద్దేశం ఒకటే మిత్రులారా, పేదలు లేని సమాజ నిర్మాణం, వివక్ష లేని సమాజ నిర్మాణం కోసమే మా పోరాటం ఉంటుంది. పేదలు లేని సమాజ నిర్మాణం కోసం మా పోరాటాలు, మా త్యాగాలు ఈ దేశం మొత్తము తిరుగుతూ చేయాలనేది మా సంకల్పం. ఎందుకంటే ప్రపంచంలోనే మన దేశాన్ని గొప్పగా చెప్పుకోవట్లేదు మిత్రులారా. అతి గొప్ప దేశము, అతి వనరులు పుష్కలంగా ఉన్నటువంటి దేశం భరతమాత, భరతభూమి, భారతదేశం. కానీ ఈ దేశంలో డెబ్బై ఐదేళ్ళు దాటిన తర్వాత కూడా ఏది పరాయి పాలన నుంచి విముక్తి పొంది డెబ్బై ఐదేళ్ళు దాటినా